ఇది కరెక్టేనా? ఏమండి, క్రైస్తవము ఏం చేసింది? దళితులుగా ఉన్నవారు ఏం చేశారు? మీ ఇళ్లలోకి వచ్చి మీరు పనులు చేయలేకపోతే మిమ్మల్ని కూర్చోబెట్టి వారు చెమట రక్తమయ్యి కారిపోతూ ఉంటే ఆ చెమటలో మీరు సేద తీర్చుకుంటూ ఉంటే వారు సంతోషపడుతూ రెక్కలు ముక్కలైపోయి వారి కష్టమంతా కూడా మీకే పెడుతున్నారుగా. నిజంగా ఒక వ్యక్తి కష్టపడితే ఆ కష్టానికి నిజముగా విలువ కట్టగలుగుతారా? విలువ కట్టగలుగుతారా? ఏమండి, మీరు ఇస్తే ఒక్కొక్క రోజు మీరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ వంతునే వెళ్ళిపోతూ ఉంటారు. ఈరోజు దళితులు, కడజాతి వారు, వారు మీకు పనులకు అవసరం, వారితో మీరు పనులు చేపించుకోవాలి. ఆఖరికి మీరు చనిపోతే కాట్లో మిమ్మల్ని కాల్చివేయటానికి కూడా లేకపోతే ఏమవుతారు మీరు? వారే లేకపోతే ఏమవుతారండి? శవం అలాగనే గద్దలు, పక్షులు రకరకాలైన అవి పేక్క తింటాయి శవాన్ని. కడజాతి వారని ఎవరినైతే దూషిస్తున్నారో వారే లేకపోతే ఈరోజు మేము అగ్ర కులాల వారము, మేము అలాంటి వారము, ఇలాంటి వారు అని ఎర్రవీగుతున్న కొలగెజ్జి కలిగిన వారులరా, మరి వారే లేకపోతే ఈరోజు మీరు తీసుకెళ్ళి కాల్చివేసుకుంటారా? అది సాధ్యపడుతుందా? వారు మీ కొరకు వారు కష్టపడాలి, వారి చేత మీరు పనులు చేపించుకోవాలి. కానీ వారు ఆఖరికి అంటరాని వారు, వారు కడజాతి వారు, వారికి ఒక నేము, వారు కుల తక్కువ వారు. కులము అనేది అబద్ధమని దేవుని లేఖనం చెబుతుంది. కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, కులమత భేదములెందుకు మానవులెల్ల పాపులండి, జగమునందు వెందెందు వెతికిన నీతి పరుడు లేడు, దేవుని వెతుకువాడు లేడు. ఓ వినుము సోదర పరమ గురుని బోధ, నమ్మిన తొలుగు నరక బాధ. కులము అనేది అబద్ధం అని పరిశుద్ధ గ్రంథము చెబుతుంది. అనేక రకాలైన ముందున్న ఎంతోమంది మన పూర్వీకులు ఐక్యత కలిగి ఒకే బాటలో నడిచి మన దేశానికి స్వతంత్రము తీసుకొచ్చారు. ఈరోజు ఒకే బాటలో నడుస్తున్న మన దేశ ప్రజలలో మత కలహాలకి కారకులు ఎవరైతే ఈరోజు ఒక వ్యూహం ప్రకారముగా, ఒక ప్లాన్ ప్రకారముగా జడ్జి గారి మీద ఎవరైతే బూటు విసిరేశాడు అంటే ఆయన ఏమన్నా చిన్నవాడా, 16 సంవత్సరాల అబ్బాయా అంటే కాదు, ఎవరుడంటే కాదు, అతనికి కూడా వయసు వచ్చింది. కానీ ఈరోజు చూసారా, దళితుల మీద దాడులు జరుగుతున్నాయి. తర్వాత యేసు ప్రభు వారి యొక్క క్రైస్తవ్యం, దేవుని యొక్క మాటని, సువార్తని, శుభవార్తని ప్రకటించడానికి వెళుతూ ఉంటే ఈరోజు సువార్తని అడ్డగిస్తున్నారు. మీకు పర్మిషన్ ఉందా? వారిని అడగాలి, మీకు పర్మిషన్ ఉందా మమ్మల్ని ఆపటానికని. తర్వాత కొన్ని పాయింట్లు చెప్తాను. మరి మీకు పర్మిషన్ ఉందా మమ్మల్ని ఆపటానికి అని అడగాలి. తర్వాత విదేశీ దేవుడు, స్వదేశీ దేవుడు, దేవతల దేవుళ్ళు ఎంతమంది ఉన్నారు, విదేశీ దేవుళ్ళు అని అన్నప్పుడు, మరి విదేశీ దేవుడు, విదేశీ దేవుడు అంటున్న ఆయన బిడ్డలు కనిపెట్టిన బల్బులు మీకు అవసరం లేదుగా, వారు నిర్మించిన పనిముట్లు మీకు అవసరం లేదుగా, వారు నిర్మించిన పనిముట్లు మీకు అవసరం లేదు, పరికరాలు మీకు అవసరం లేదు. కానీ ఆ విదేశీ దేవుడు, దేవుడు నమ్ముకున్న ఆ బిడ్డలు కనిపెట్టిన పనిముట్లు కావాలి, వారు నమ్ముకున్న దేవుడి మటుకు మీకు వద్దా అని అడగాలి. నిజం, ఇది యథార్థము. ఎందుకు? అందరిలో ప్రవహిస్తుంది ఒకే బ్లడ్. నేను అగ్ర కులాల వాళ్ళని, నేను అలాంటి వాణ్ణి, ఇలాంటి వాణ్ణి అని విర్రవీగే వాడు ఉన్నాడు చూశారు.